Hey, I got something, something to say. I'm just so sick of hearing everyone complain. I know it's tough and I know there's pain, but hitting bottom is the only way to change.
Hi friends, Anu's Balcony గార్డెన్కి స్వాగతం అండి. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మనము ఒక ముఖ్యమైన విషయం మాట్లాడుకుందామండి. అదేంటి అంటే, కాస్మోస్ చెట్లకి మనము చెట్టు నాటి అది ఫ్లవరింగ్ ఇవ్వకపోతే మాత్రం మనం ఎలాంటి చర్యలు చేపట్టాలి, ఏం చేయాలి ఏంటి అనేది ఈరోజు చూద్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ పూలు ఎంత చక్కగా పోస్తున్నాయో. శీతాకాలం వచ్చింది కదండి, చక్కగా అన్ని పూలు చక్కగా పూతకొచ్చినాయి. ఈ పింక్ కలర్ మాత్రం ముద్ద మార్నింగ్ గ్లోరీస్ మాత్రం చాలా బాగున్నాయండి. కలర్ కానీ ఆ పూలు చక్కగా ఉన్నాయి. ఈ బాల్సమ్ ఇవేమో నేను ఎక్కడ కొన్నాను, సీడ్స్ అండ్ పాట్స్లో కొన్నానండి. ఇక రెండు చెట్లు చచ్చిపోయినాయి, అవి ఏం కలర్స్ అయ్యాయో కానీ మొత్తానికి అయితే అయిపోయినాయండి. ఇప్పుడు ఏం మిగిలిందంటే ఇప్పుడు నేను మీకు చూపించేది ఒకటి, నన్ను ఇంకోటి వైట్ మీద ఇదిగో ఇదండి మెజెంటా పింక్ డాట్స్ వచ్చేదిను. ఆ తర్వాత వచ్చేసి అదిగోండి అవతల కనపడుతుంది బచ్చల పొట్టు రంగు అంటారు చూసారా, అది ధాయ్ వెరైటీనే ఏదో అంటారు కదా, డబల్ కలరు వైటును బచ్చల పొట్టు రంగు అండి. ఆ రెండు అది అదొకటి, ఆ రెండు కలర్స్ కలిపిన పువ్వు అనమాట. ఆ రెండు ఈ మూడే ఉన్నాయండి నా దగ్గర, ఆ రెండు చచ్చిపోయినాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది కాస్మోస్ చెట్టు అండి. నేను సీడ్స్ అండ్ పాట్స్ నుంచి తీసుకున్న సీడ్స్ అనమాట. అవి వేస్తే రెండో మూడో మొక్కలు వచ్చినాయండి. ఇది మాత్రం నాటాను, ఇంకా తత్మయం కొంచెం దిగిన తర్వాత నాటుదాం అనుకున్నాను, ఈ లోపల రెండు చచ్చిపోయినాయి అనమాట. ఇదండి ఎన్ని రోజులైందో పెట్టి, ఊరికే చెట్టు ఎదిగిపోతుంది, ఆకులతో పాటు చక్క చెట్టు చక్క నిగనిగలాడుతూ ఎదిగిపోతుంది. కాకపోతే పువ్వు మాత్రం ఒక్కటి కూడా లేదండి. బాగా రిచ్ ఫెర్టిలైజర్స్ ఇస్తే బోన్ మీల్ కానీ, మన ఏంటంటే ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్ కానీ, మళ్ళా ఇంకోటి ఏంటి ఈ మస్టర్డ్ కేక్ లిక్విడ్ కానీ ఇలాంటివి కనుక ఇస్తే ఊరికే ఫాలియర్స్ పెరిగిపోతుందండి. అంటే ఏంటి, చెట్టు పెరిగిపోయి ఆకులు బాగా విపరీతంగా పెరిగిపోతాయి అన్నమాట. అలా అయినప్పుడు ఏమవుతుందంటే మనకి ఇక పూత రాదు, ఊరికే చెట్టు ఎదగటం తప్ప. అలాంటప్పుడు ఏం చేస్తారు అంటే, నేనేం చేశానంటే ఆకులు కట్ చేసి పడేసానండి. ఇప్పుడు దాకా చూపించాను కదా మీకు ఎక్కడెక్కడ ఆకులు కట్ చేశాను ఏంటనేది, అవన్నీ కట్ చేసి పడేసాను. కింద ఇవన్నీ పైన చిగురు దగ్గర ఉన్నాయి మాత్రం ఉంచానండి, కింద అంతా తీసేసాను అనమాట. తీసేసి అరటిపళ్ళు, పప్పాయ పీల్స్ నానబెట్టిన ద్రావణం ఇచ్చానమాట. వారానికి రెండు మూడు సార్లు ఇచ్చానండి. అవి ఒక ఒక గ్లాసు ఆ లిక్విడ్ అయితే ఇంకో గ్లాసు మామూలు ప్లెయిన్ వాటర్ కలిపేసి ఇచ్చేసేస్తే ఒక వారం లోపలగానే వచ్చేసినాయి అండి. ఇంకా రావట్లేదు ఏంటి అని చెప్పి నిన్న మొన్న నేను వెళ్ళి చిగుళ్ళు నాకు విచ్చలు తీసి చూడటం అలవాటు అనమాట. రాకపోతే కనుక ఏనా మొక్కలు వస్తున్నాయా లేదా మొగ్గలు అని చెప్పి చూడటం అలవాటు. అలాగే చూస్తుంటేనండి ఒక దాంట్లో ఎక్కడో లోపల కొంచెం చిన్న బుడుపులాగా అనిపించింది అనమాట. అమ్మ వస్తుందిరా బాబు అనుకున్నాను. అనుకుని కొంచెం యువతలుగా కొమ్మ చూస్తే దానికి కొంచెం పెద్ద మొగ్గ ఆల్రెడీ వచ్చిందనమాట, పైకి కనబడుతుంది, అదొకటి వచ్చిందనమాట. ఇదిగోండి ఇక్కడ ఉంది అది, అదిగోండి అక్కడ కనబడుతుంది చూసారా, ఇది ఈ చివర కొమ్మకి అలా వస్తుందన్నమాట. ఏంటంటే ఇప్పుడు నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే ఫ్రెండ్స్, మీకు చెట్టు మాత్రం బాగా ఎదిగిపోయి పూలు రాకపోతే కనుక కాస్మోస్కి ఒకటే ప్రాబ్లం అండి, దానికి ఫాలియర్స్ పెరిగిపోయింది అనమాట. అంటే బాగా చెట్టు ఎదిగిపోయింది, ఆకులు పెరిగిపోయినాయి కానీ పూలు రావు. దానికి కారణం ఏంటంటే, అలా అవటానికి కారణం ఏంటంటే మనం బాగా రిచ్ ఫెర్టిలైజర్స్ వేసేస్తున్నాం. అంటే మన పూలు మన మన చెట్టు బాగా పుయ్యాలి, బాగా ఎదిగి చక్కగా పూలు పుయ్యాలని చెప్పి మనం ఏమి ఆశ కొద్దీ మనం ఏం చేస్తాం, బాగా ఆ ఫెర్టిలైజర్స్ ఈ ఫెర్టిలైజర్స్ మనము రోజ్ ప్లాంట్స్కి, హైబిస్కస్కి అలా ఇస్తాం కదా. అవి వాటికి వేసినప్పుడు వీటికి కూడా కాస్త చేసేస్తూ ఉంటాం అనమాట. వాటికి ఇచ్చినట్లే వీటికి కూడా ఇచ్చేస్తూ ఉంటాం. ఇచ్చినప్పుడు ఏమవుతుంది, పూత పూయదండి, ఇక ఎంత మట్టికి ఎదుగుతూ ఉంటుంది అనమాట. ఎదుగుతూ ఉండి ఆకులతోటి ఓకే గ్రీన్ గ్రీన్గా కనబడుతుంటుంది కానీ వేస్ట్ అనమాట. అప్పుడు ఏం చేస్తారంటే మీరు ఆకులు మాత్రం కింద వైపు ఉన్న ఆకులని తీసి పడేసేయండి, కట్ చేసేయండి. కట్ చేసేస్తే పైన చిగుళ్ళ దగ్గర కింద కొంచెం కింద ఉన్న ఆకులు మాత్రం ఉంచండి, ఇంకా అడుగున ఉన్న ఆకులన్నీ చాలా వరకు కట్ చేసేయండి. కట్ చేసేసి అరటిపళ్ళ ద్రావణం కానీ లేకపోతే పప్పాయ ఇందాక చెప్పాను కదా నేను, పపాయ పైన పెచ్చు నానబెట్టిన నీళ్లు కానీ ఇచ్చారనుకోండి, వారంలోనే వచ్చేస్తాయండి మొగ్గలు. ఇది మాత్రం మీరు చేసి చూడండి, మీకే ఫలితం తెలుస్తుంది. ఇదండి, ఇది నాకు ఇట్లా మొగ్గ కనపడంగానే, రెండు మొగ్గలు కనపడంగానే మీకు నాకు చెప్పాలనిపించిందండి. మీకు కూడా ఇలాంటి మీ చెట్లలో ఇలాంటి ప్రాబ్లం వస్తే కనుక ఇది చేసుకుని చూడొచ్చు, చక్కగా మీరు చెట్లని పువ్వులతో నింపుకోవచ్చు అండి. కాస్మోస్ ఏ చెట్లకైనా సరే, ఏ కలర్ పూలు పూసే చెట్లకైనా సరే ఫ్రెండ్స్, మనము ఫెర్టిలైజర్స్ చాలా తక్కువ ఇవ్వాలండి. అవి కూడా చాలా మైల్డ్ ఫెర్టిలైజర్స్ ఇవ్వాలన్నమాట, రిచ్ ఫెర్టిలైజర్స్ ఇవ్వకూడదు. ఇచ్చామంటే చెట్టు ఊరికే పెరిగిపోవటమే తప్ప మనకి పూత అనేది ఉండదన్నమాట. దాన్ని పెద్దగా అంటే పట్టించుకో అవసరం లేదు సరిగ్గా చెప్పాలంటే. టోటల్గా ఏంటంటే కొంచెం ఎప్పుడన్నా వర్మి కంపోస్ట్ వేసుకుంటూ ఉండండి, తలలు గిల్లుతూ ఉండాలన్నమాట. తలలు ఎంత గిల్లితే అంత గుబురుగా అయిపోయి బోల్డెని పూలు పోస్తాయి అన్నమాట. ఈ చెట్టు ఏంటంటే ఒక పువ్వు పూయలేదని చెప్పాను కదండి, ఇది చక్కటి కలర్ అండి, ఎంతో బాగుంది. అది నాకు నచ్చి నేను తీసుకున్నాను అనమాట. ఒక్క పువ్వు కూడా పూయలేదు కదా, అందుకోసం అని చెప్పేసి నేను ఇంత ఈ చెట్టును పట్టించుకోవాల్సి వచ్చింది.
అసలు అతను మనకి నానో ఏ ఫ్లవర్స్ పోస్తే అనుకున్నానో అది అవుతుందో లేదో కూడా నాకు డౌట్ అనమాట. ఎందుకంటే సీడ్స్ అండ్ పాట్స్లో తీసుకుంటే సరిగ్గా అవి అవ్వండి, ఒక్కోసారి ఏమో అసలు మొలకలు కూడా రావన్నమాట. ఒక పువ్వు కూడా పూయలేదు. సరే అసలు చెప్పింది ఒకే ఒక మొక్క బతికింది, అది అసలు అతను చెప్పింది అవుతుందో లేదో అని నాకు నమ్మకం లేదు. చూద్దాం, ఇది పూసిన తర్వాత కానీ అసలు అతను చెప్పింది అవుతుందా లేదా అనేది తెలుస్తుంది పూస్తే గనక.
ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హ్యాపీ గార్డెనింగ్ అండి. Thank you, bye.